ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. మా సహచర ఉద్యమకారుడు, పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ శాసనసభ్యుడు గోల బాలరాజు గారు, గౌరవనీయులు శాసనమండలి సభ్యుడు నవీన్ రెడ్డి గారు, మాజీ చైర్మన్ రవి గారు, BC corporation BC commission member Subhabrata Patel గారు, అందరికీ పేరు పేరు నమస్కారం. నిన్న ముఖ్యమంత్రి గారు చదువుకున్న ప్లేస్లో, ఎదిగిన ప్లేస్లో, జన్మనిచ్చిన గడ్డ మీద మాట్లాడేటప్పుడు మా ఇంకా ఏవో పెద్ద హామీలు వస్తాయని అనుకున్నాం, చాలా హామీలు ఇస్తారనుకున్నాం. కానీ యథావిధిగా కేసీఆర్ని తిట్టడం, బీఆర్ఎస్ మీద దుమ్మెత్తిపోయడం, కూలిందే బీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల అని చెప్పడం అనేది నిజంగా మరి ఒక ముఖ్యమంత్రిగా ఉండి అట్లా మాట్లాడడం అనేది చాలా బాధాకరం. ప్రజలు అంత పెద్ద అవకాశం ఇచ్చిండ్రు. జిల్లా ప్రజలందరూ కూడా అరే మన జిల్లాకు బూర్గుల రామకృష్ణరావు తర్వాత నెక్స్ట్ మళ్ళీ జైపాల్ రెడ్డి లాంటి మహాయోధునికే అవకాశం దొరకలేదు ముఖ్యమంత్రిగా. మరి చిన్న వయసులో అంత మంచి అవకాశం దొరికింది. ముఖ్యమంత్రి కానప్పుడు ఏదన్నా మాట్లాడవచ్చు, కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత వాస్తవాలు మాట్లాడతారు, జిల్లాకి ఏదైనా చేస్తారు అనుకున్నాం. కానీ ఇక రోజు ఓ తండ్రి లాంటి కేసీఆర్ని, తెలంగాణ తెచ్చిన నాయకుడిని, ఆ ప్రభుత్వాన్ని రోజు పాడిందే పాడ శాస్త్రం చెప్పినట్టు తప్ప ఏం లేదు అక్కడ. అసలు సావుకు కారణాలు ఎవరు? ఎస్ఎల్బీసీలో చనిపోతుందని చెప్తున్నారు. ముఖ్యంగా అందరూ కూడా ఎవరు చెప్పినా కానీ అయిపోయింది, చనిపోయి ఉంటారు, లేరని. ఆ ప్రమాదానికి కారణాలు ఏంటి అనేది ప్రభుత్వం తరఫున వివరణ ఇవ్వాలి. బాధ్యులు ఎవరు?
సమీక్ష ఉండాలి, ఎందుకు లేట్ అయింది? అసలు పర్మిషన్స్ అన్నీ ఉన్నాయా? Geological survey of India permission ఇచ్చిందా? రాక్ సంబంధించినటువంటి సైంటిస్టులు దీని మీద ఏమైనా సలహాలు సూచనలు ఇచ్చిండ్రా? పునః ప్రారంభించేటప్పుడు ఒక ప్రాజెక్టు నీళ్లు వరద ఎక్కువ వస్తున్నందుకు కూలిపోయే ప్రమాదం ఉన్నందుకు ఆపిండ్రు. మళ్ళీ నెక్స్ట్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఇన్ని రోజుల తర్వాత దానికి ఏదైనా ఎవరైనా ఈ పని చేయండి అని చెప్పి ఏదైనా సర్టిఫికేట్ ఇచ్చిండా? ఏమైనా సూచనలు ఇచ్చిందా? ఏది లేదు. హడావుడిగా అనుభవం లేని వాళ్ళు, అనుభవం లేనటువంటి వాళ్ళ చేతిలో పెడితే గిట్లే ఉంటుంది. ఎవరైనా దానికి అనుభవం ఉన్న వ్యక్తులు ఉంటే దానిలో లేదు చెప్పినట్లనే వినాలి. అనుభవం లేకపోయినా కనీసం ఎవరైనా చెప్పిందనే వినాలి. అనుభవము లేకపోయా ప్రభుత్వంలో మంత్రులకు ఒకవేళ అనుభవము మాకు అన్నీ తెలుసు అనుకోని వాళ్ళే సైంటిస్టులము, వాళ్ళే ఇంజనీర్లము, మాకే అంతా ఉందన్నట్లు ఎవరేంది అడిగేది అని చెప్పి పోతే గిట్లయితుంది. ఇన్ని రోజులైంది, 8 రోజులు దాటిపోయింది. ఎవరు ఈ ప్రమాదానికి కారకులని చెప్పిండ్రా? టీఆర్ఎస్ అంట. బీఆర్ఎస్ ప్రభుత్వం వల్లనే కూలిపోయిందని. పెద్దవాగు, ఖమ్మం జిల్లాలో పెద్దవాగు బీఆర్ఎస్ ప్రభుత్వం వల్లే కూలిపోయిందా? సుంకిశాల బీఆర్ఎస్ ప్రభుత్వం వల్లే ఊడిపోయిందా? వట్టెంలో పంపులు మునిగిపోయిన ఈ రోజు వరకు తెలపలే, అది బీఆర్ఎస్ ప్రభుత్వం వల్లే మునిగిపోయిందా? ప్రజలు చెప్తే కూడా ఇంజనీర్లు లేదు, మీరు ఎవరు లేదు, కనీసం అక్కడ చూడడానికి కూడా పోలేదు. పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. పార్టీ మారంగానే పవిత్రత అయినట్లు కొంతమంది అయితే మరి అసలు ఏం నోవనే లేదంటున్నారు. లెక్కలతో సహా క్లియర్గా ఇక్కడ ఆధారాలతో సహా ఉన్నాయి. అసలు మీ ప్రభుత్వంలో మీ దగ్గర ఉన్నాయి కదా. 2005లో ప్రారంభించినటువంటి మీరు 2014 వరకు మీరు 22 కిలోమీటర్లు ఇయర్ వైజ్గా ఉంది. ఇక్కడ ఇయర్ వైజ్గా మీకు డాటా మీ దగ్గర ఉంది. మసిగూసి మారటికాయ చేసినట్టు మీరు ఏదో చెప్తే ప్రజలు నమ్ముతారనుకుంటే 2014 వరకు మీరు 22 కిలోమీటర్లు పోతే మరి 2 సంవత్సరాల కరోనా ఉన్నా కూడా దాదాపు 12 కిలోమీటర్లు తోయింది. ఇది వాస్తవం కాదా? తోగకపోతే దాదాపు 3,900 కోట్లు ఎట్లా ఖర్చు అవుతుంది? మీ హయాంలో అన్ని సంవత్సరాలు పనిచేసి 2006 నుంచి 14 వరకు అన్ని సంవత్సరాల్లో మీరు 3,600 రూపాయలు ఖర్చు చేసి పనులు చేస్తే మా ప్రభుత్వ హయాంలో 3,900 కోట్లు ఖర్చు పెట్టింది. వాస్తవం కాదా? ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లెక్కలు ఉంటాయి కదా. ఒక ప్రభుత్వం మాట్లాడేటప్పుడు ఒక లెక్కలు ఉండాలి, అధికారులను పక్కన పెట్టుకోవాలి, లెక్కలతో సహా చెప్పాలి. ఇది అడ్డగోలు, ఇది తెలంగాణ గవర్నమెంట్. ఇది అడ్డగోలుగా మాట్లాడితే ఎట్లా? ప్రజలు చూస్తలేరా? ఒక మంత్రి గారేమో హెలికాప్టర్ లేదు నేను పోను, హెలికాప్టర్ వస్తేనే నేను పోతా అని చెప్పి హెలికాప్టర్ రాని రోజు ఒక మంత్రి పోడు. ఇక ఎలక్షన్ల మీద పని మీద ముఖ్యమంత్రి గారు ఎలక్షన్లు, మంత్రి గారు హెలికాప్టర్ లేదని పోవడం, ఇక ఇంకో మంత్రి విదేశాలు తిరగడం. తప్పులు చేసేది వాళ్ళు, ఉల్టం మా ప్రభుత్వం మీద, మాజీ ముఖ్యమంత్రి గారి మీద, ఇరిగేషన్ మాజీ మంత్రి హరీష్ రావు గారి మీద దుమ్మెత్తిపోవడమే. హరీష్ రావు గారు వచ్చిండని చెప్పి ఆయన మీద ఆరోపణలు. ఆయన వచ్చి మేము అందరం తోలుకొని మేము అందరం కలిసిపోతేనే కదా, బాలరాజు గారి నియోజకవర్గం అది. ఆయన పని చేస్తామంటే అడుగు పెడితే ఆయన మీద లేనిపోని ఆంక్షలు, భార్య తీసుకోకపోతే ఆంక్షలే, ఫ్యామిలీతోనే పోతే ఆంక్షలే, అవమానపరిచే రీతిలో. ఇక అవమానాన్ని తట్టుకోలేక హరీష్ అన్న మనం పోదాందా, పానం అరలేక అర్లి పోదామని చెప్పి అందరం కలిసిపోతే కనీసం గేట్ లోపల కూడా రానియలేదు మమ్మల్ని, గేట్లకు లోపలికి ఎంటర్ కూడా కానియలేదు. ఏం చేద్దాం చెప్తామంటే వాళ్ళ తప్పులన్నీ అడుగుతామని, ఎత్తి చూపుతామని చెప్పని. 21 నాడు ఒక శాసనసభ్యుని కూతురు ప్రీ వెడ్డింగ్కు అబుదాబి పోతే 22 నాడు సంఘటన అయింది. సంఘటన జరిగిన తర్వాత ఒక సంఘటన మీదేసి ఈయన బాధ్యుడు అంటారు. అసలు విషయాలు మీకు తెలియదేమో. ఆ ప్రీ వెడ్డింగ్కి మంత్రిగా ఒక మంత్రిగా నల్గొండ జిల్లా మంత్రి కూడా ఉన్నాడు మరి ఆ వెడ్డింగ్లో. హరీష్ రావు గారు ఏమన్నా ఇరిగేషన్ మంత్రియా, లేకపోతే ప్రభుత్వంలో ఏమన్నా నీటిపారుదల శాఖకు సలహాదారుడా? ఏముంది? ఆయన దుబాయ్ పోయినందుకు మీరు పని చేయలేదు. ఎక్కడ ఏ సంఘటన జరిగితే వీళ్ళు బాధ్యులు అంటే వీళ్ళు ఏమైనా హోమ్ మినిస్టరా, లేకపోతే అక్కడ ఏదైనా గవర్నమెంట్లో ఏమైనా కీలక పోస్తున్నాడా?
ఎక్కడ ఏం జరిగినా వీలే కారణం అనడం ఏమన్నా న్యాయం ధర్మం ఉందా? అదే ప్రీ వెడ్డింగ్లో ఒక మంత్రి ఉన్నాడు, మీ పార్టీ వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లా అనుకోస్తే ఈ సంఘటన జరిగినప్పుడు ప్రభుత్వంలో మీరు ఎక్కడో ఒకరు ఉండాలి, కానీ ఈయనకేం సంబంధం? ఎక్కడో జరిగితే, ఏదైనా గొడవ జరిగితే వీళ్ళే బాధ్యత అంటారు, ఏదైనా హత్య జరిగితే వీళ్ళే బాధ్యత అంటారు, ఏం మాట్లాడతలేరు అంటారు. ప్రభుత్వం మీ చేతిలో ఉంది, లా అండ్ ఆర్డర్ మీ చేతిలో ఉంది, డీజీపీ మీరు చెప్పిన మాట వింటాడు. ఒక హింసాత్మక సంఘటన ఉన్నప్పుడు డీజీపీ వివరణ ఇవ్వాలా? అలాంటిది ఏం లేదు. ఎలక్షన్లప్పుడు ఇట్లే మాట్లాడినా నమ్మారు, ఇది ఇట్లే మాట్లాడితే నమ్ముతారు అనుకుంటున్నామో. ఊర్లలో పోయి చూడండి, రెడీగా ఉన్నారు వాళ్ళు, సలాకి కాల్చి రెడీ ఉన్నారు. సమయం వచ్చినప్పుడు ఏడ పెట్టాలనో ఏడ వస్తానో అవుతానికి రెడీ ఉన్నారు.